ఈ రోజు మీరు ఒకసారి గమనించండి, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడిని చూస్తే ఎక్కడ జామాయిల చెట్లు కొడితే ఆడ నరికేసి, ఎక్కడ గ్రావెల్ అంటే అది తోలేసా, ఎక్కడ మట్టి ఉంటే అది మింగేసా. అదే కన్నా అడిగితే దానికి సంబంధించి ఎవరో చెప్పారు, ఎన్ఆర్ఐ అంటే బయట అమెరికా నుంచి వచ్చి ఇక్కడ సమాజ సేవ చేస్తామని వచ్చాడంట. సమాజ సేవ ఏంటంటే గ్రావెల్ ఎత్తడం, చెట్లు కొట్టడం, మనల్ని మింగడం, మట్టి మింగడం, ఇవన్నీ రకరకాలైనటువంటి గలీజు పనులు చేయడం తప్ప ఈ ప్రాంతానికి సంబంధించి మిమ్మల్ని అడ్డుపెట్టి దోచుకోవడం తప్ప ఎక్కడ జరిగినటువంటి పరిస్థితి లేదు. ఉదయగిరి నియోజకవర్గంలో పెద్దల రాజమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ రోజు రాజగోపాలన్న వరకు ఏ రోజైనా ప్రజల సొత్తు ఒక్క పైసా ఆశించినటువంటి సందర్భాలు ఉన్నాయనేటువంటిది ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి. కాబట్టి ఎటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడిగా ఉండాలి. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గ భవిష్యత్తు ఆరు నెలలకి అర్థమైపోయింది ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి. చంద్రబాబు నాయుడు చేసినటువంటి సర్వేలో కూడా ఇది రెడ్ జోన్ అని వచ్చింది. చంద్రబాబు కంటే నువ్వు తల కిందకి కాళ్ళు పైకి పెట్టి గెలిచినా రాజగోపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శాసనసభ్యుడు కాబోతున్నాడు. నువ్వు పెట్టినటువంటి అభ్యర్థి కాదు కదా.
నమస్కారం. చాలా రోజులైంది మిమ్మల్ని అందరిని చూసి. నేను ఆయన ఎక్కువ టైం తీసుకోను, కానీ నేను ఒకటి చెప్తాను చూడండి. ఈ పదిహేను నెలల్లో ఈ ఉన్న గవర్నమెంట్కి ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత దరిద్రమైన పేరు నేను ఎప్పుడు బహుశా చూడలేదు ఎప్పుడు. అంటే చెప్పిన అన్ని అబద్ధాలే, అన్నీ చెప్పి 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 జనాల్ని మోసం చేశారు. అది కాకుండా మనకి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏదో ఎన్ఆర్ఐ అని చెప్పి కుర్రోడు అని చెప్పి ఏదో పొడుగు తీస్తా అని చెప్పారు, ఎక్కడ చూసినా లేరు. సో దయచేసి నేను ఎక్కువ టైం తీసుకోను. దయచేసి మీ మీ అందరి నుంచి ఒకటే కోరుకుంటున్నాను, అందరూ ఓపికగా ఉండండి. మూడు సంవత్సరాలు తొందరలోనే వస్తుంది, ఎలక్షన్స్ తొందరలోనే వస్తాయి. తర్వాత ఇంకోటి, మన క్యాడర్ అందరూ అందరూ ఓపికగా యూనిటీగా ఉండాలి. ఎందుకంటే మనం యూనిటీగా ఉంటేనే అదే మన స్ట్రెంగ్త్. సో దయచేసి ఎక్కడ మన మన క్యాడర్ మాత్రం మన మన అదే మన స్ట్రెంగ్త్ అది. సో దయచేసి ఓపిక ఉందాము, వెయిట్ చేద్దాము, మన టైం మనకు వస్తుంది. జై జగన్.
కాబట్టి దానికి తోడు కూటమి ఒకటి తయారయ్యింది. కూటమి తయారయ్యి మొత్తం అందరు కలిపి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మామూలుగా ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి ఆ టైంలో ఆయన జుట్టు కూడా బాగా పెంచున్నాడు, ఊపేవాడు, ఒక పెద్ద గొడుగులాగా కనపడేది. అది ఊపుతున్నాడని ఆ ఊపెట్టపోయిందో పోయింది. ఇప్పుడు ఈరోజు ఎప్పుడు ఇదే దరువులో ఉంటున్నాడు. అంటే అసలు ఏమిటా, ఏమి చెప్పినారా? చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడు, పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు, లోకేష్ ఏం చెప్పినాడు, ఏమి చెప్పింది కూడా ఏ విధంగా చేస్తున్నారు అనేది జనాలకు అర్థం కాక ఈరోజు అందరూ తలలు పట్టుకొని కూర్చో ఉండరు.